హైదరాబాద్లో కమ్మ క్యాథలిక్ గ్లోబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సంస్థ వార్షిక క్రిస్మస్ వేడుకలు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి వేడుకలు జరుపుకోనున్నారు. గెట్ టుగెదర్ కార్యక్రమంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అనంతరం డైరీని ఆవిష్కరించారు.
దేవునకు స్వాగతం ఇదే మా లోకాన పాప.
మనం ప్రచురించడం జరిగినది. ఇది ఈ యొక్క డైరీ అనేది మా ప్రగాఢ విశ్వాసము, మన ముందు తరము, మన తరము, మన తరువాత తరము ఎక్కడెక్కడైతే నివాసాలు ఏర్పరచుకున్నారో ఆ గ్రామాల యొక్క ప్రస్తుత ఉనికి, ఆ గ్రామాలలో మొట్టమొదటిసారిగా మన యొక్క ప్రార్థనా దేవాలయం.
కమ్మ క్యాథలిక్ గ్లోబల్ ఫెడరేషన్ ఇంత చక్కటి ఈవెంట్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున నమస్కారం. అట్లానే ఈ ఈవెంట్ని ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన ఈ ఆర్గనైజింగ్ టీం అందరికి కూడా వన్స్ అగైన్ పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు. ఒక ఒక మాటలో చెప్పాలంటే ఇది డెఫినెట్గా a very big successful event. అదే హండ్రెడ్ పర్సెంట్ నేను అది చెప్పగలుగుతున్నాను. నేను వచ్చిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ టూ అవర్స్ అయిందండి. ప్రతి ఒక్కళ్ళ ముఖంలో నేను అబ్జర్వ్ చేస్తున్నాను. I just trying to see everybody. ఇక్కడ కాదు, చివరి లాస్ట్ కూర్చున్న వాళ్ళందరి ఫేస్ కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళ ఫేస్లో ఒక ఆనందం ఉంది, ప్రతి ఒక్కళ్ళ ఫేస్లో ఒక సేవాభావం కనపడుతుంది నాకు. I think that is what Kamma is known for. Kamma అనే పదంలో ఏదో తెలియని కమ్మదనం ఉంది, అట్లానే అమ్మదనం ఉంది. That's the beauty about Kamma. So నాకు ఈవెంట్కి ఏంటి రిలేషన్, ఆల్రెడీ సార్ లీక్ చేసేసారు ఇన్ఫర్మేషన్. యాక్చువల్గా నేను కేంద్రీయ విద్యాలయ గుంటూరులో చదువుకున్నాను. నాతో పాటు ఒక అమ్మాయి కూడా చదువుకుంది ఫస్ట్ క్లాస్ నుంచి. ఆవిడ ఫస్ట్ క్లాస్ నుంచి మొదలుపెట్టి ఇప్పటికి కూడా నాకు ఫ్రెండ్గానే కొనసాగుతుంది నా భార్య. మేము ఒక ఫ్రెండ్స్గా టెన్త్ క్లాస్ దాకా ఒక ఫ్రెండ్స్గా మేమందరం కలిసికట్టుగా బాగా చదువుకొని పట్టుదలతో, అంటే నువ్వు నేను డాక్టర్ అవ్వాలని, తను నేను క్రికెటర్ అవ్వాలని, అట్లానే మాకు ఒక ఒకరికొకళ్ళు ఒకళ్ళొకళ్ళు పట్టుదలతో చాలా కష్టపడి ముందుకు నడుచుకుంటూ వెళ్ళాం, చాలా ఇన్స్పైర్ చేసుకుంటూ వెళ్ళాం. వెళ్తున్న నేపథ్యంలో మరి మనలో కూడా కొద్ది గొప్ప మార్పులు వస్తాయి కదా, యవ్వనం వచ్చింది, కాస్త కొద్ది గొప్ప మార్పులు వచ్చినాయి. ఫ్రెండ్గా మొదలైంది, మెల్లిగా ఏదో తెలియని తన మీద ఆ ఇంట్రెస్ట్ కలగటం జరిగింది.
సరే, టెన్త్ క్లాస్ అయిపోయింది. మరి వారు వాళ్ళేమో గర్ల్స్ కాలేజు, మేమేమో బాయ్స్ కాలేజు, నాకేమో టైం దొరకదు క్రికెట్. ఏదో ఒక స్టేజ్లో మేము అందరం ఫ్యామిలీ అందరం కూడా ఒకళ్ళ ఇంట్లో కలవటం జరిగేది. ఇక్కడ దాకా బాగా సాగింది. Just like first half of the మూవీలో కూడా మంచి పాటలు జరిగినాయి, మంచి ఆటలు జరిగినాయి. ఒక స్టేజ్లో ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చి మెరీ క్రిస్మస్ అని చెప్పాడు. ఎవరికి? మా వైఫ్ ప్రశాంతికి. ఇదేందబ్బా క్రిస్మస్ టైంలో అందరికీ చెప్పకుండా ఈ ఈ క్యాండిడేట్ వచ్చి ఎందుకు నా వైఫ్కే చెప్పాడు అని. ఎందుకంటే మనకు తెలుసు కదా, మనం అంటే నెక్స్ట్ ఏం జరగబోతుందో భవిష్యత్తులో మనకు తెలుసు. సో దాని తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే కనుక మా వైఫ్ హిస్టరీ అంటే ఎప్పుడు మేము అంత అంత దీర్ఘంగా, అంటే మిలిటరీ స్కూల్లో చదువుకున్నాం, మాకు అసలు ఇటువంటి ఆలోచనలే వచ్చేవి కాదు. మరి ఫోర్ సైడ్ చూస్తాం కదా, పదేళ్ళ తర్వాత ఏంటి, ఐదేళ్ళ తర్వాత ఏంటి, నా తర్వాత నా బ్రదర్లు ఏంటి, సిస్టర్లు ఏంటి, ఇంత దూరం ఆలోచించాం మనం. సో ఈ గండికోటలో మా హృదయంలో ఏదో గండి పడినట్టుగా అయింది ఆ మాట వినంగానే. It is a fact sir, ఎందుకంటే నేను ఓపెన్గా మాట్లాడాలి. సరే, గోయింగ్ ఫార్వర్డ్ తెలుసుకున్న కొద్దీ తెలుసుకున్న కొద్దీ అంకుల్ గురించి తెలవటం జరిగింది. అట్లనే అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ అంతా కూడా క్యాథలిక్స్ లాగా వాళ్ళు చాలా ఆనెస్ట్. అంటే ఎప్పుడు కలిసినా కూడా మా మామయ్య గారిని, అంటే ఇప్పుడు మామయ్య గారు అని అంటున్నాం కానీ అప్పుడు అంకుల్ అనేవాళ్ళం. ఆయన ఎప్పుడు కలిసినా కూడా ఒక రకమైన ఇక్కడున్న ఫాదర్లు అందరి ముఖంలో ఎటువంటి వెలుగు ఉన్నదో అలాంటి వెలుగు కనపడేది ఆయనలో. ఆయన ఎప్పుడు ప్రశాంతంగా, ఇదేంటి మా అమ్మాయికి ఒక అబ్బాయి ఒక ఫ్రెండు అనే ఆలోచన కూడా ఎప్పుడు ఆయన కలగల. అంత గొప్ప స్వభావం గల వ్యక్తి. ఆయన చూస్తే కొంతమంది మాట్లాడ, ఇందాక సార్ అన్నారు మాట్లాడకపోయినా సరిపోద్ది, వాళ్ళ ప్రెజెన్సే ఒక రకమైన వైబ్రేషన్స్ అని. అలాంటి మ్యాగ్నెటిక్ పర్సనాలిటీ మా ఫాదర్ అండ్. సో కాలక్రమేణా అంతా జరిగిపోయింది, పెళ్ళయింది, చక్కగా మ్యారేజ్ అంతా సక్సెస్ఫుల్గా అయిపోయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు, అంతా బాగా జరిగింది. ఇప్పుడు మా పిల్లలు పుట్టిన తర్వాత కూడా నాకన్నా కూడా మా ఫాదర్ ఇన్ లాతో చాలా క్లోజ్గా అటాచ్డ్గా ఉంటారు. అది ఒక ఒక ఫాదర్గా ఒక రకంగా నాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఇదేంటి నేను నా పిల్లలకి సమయం ఇవ్వలేకపోయానని. ఎందుకంటే నా వృత్తిపరంగా నేను దేశానికి సర్వీసులు అందిస్తున్నప్పుడు I'm sure ఇక్కడ సర్వీసెస్ మ్యాన్ ఉన్నారు, వాళ్ళకి తెలుసు దేశానికి సర్వీసెస్ అందించటం ఏంటనేది. దేశానికి మేము సర్వీసెస్ అందించాం, భగవంతుడు మాకు మా ఫాదర్ ఇన్ లా రూపంలో మా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవటం జరిగింది. లక్కీగా ఆయన రిట్ ఎర్లీగా ప్రిమెచ్యూర్గా వాళ్ళు రిటైర్ అయిపోయి వాళ్ళు మా ఫ్యామిలీకి అంకితం అయిపోయారు. మాతో ఎప్పుడో పాతికేళ్ల ముందు మేము ఇక్కడ హైదరాబాద్లో ఫ్యామిలీ స్టార్ట్ చేసి ఇప్పటికి కూడా వారు మాతో పాటే ఉండటం జరిగింది. గర్వంగా నేను ఒక్క మాట చెప్పుకోగలను, ఫాదర్స్ మీ అందరి ముందర నేను చాలా గర్వంగా చెప్పుకోగలను, ఈ కులాలు మతాలు ప్రాంతాలు I don't know, these are all names, but the reality is మనం our upbringing is very very important. ఏ విధమైన వాతావరణంలో మనం పెరిగాం అంటే ఆర్థికంగా వెనకబడిన ప్రాంతాల నుంచి రావచ్చు, అట్లానే గొప్ప ఫ్యామిలీస్, ధనవంతులు అయిన families. But what is more important is family culture, family traditions. ఇవి చాలా చాలా ముఖ్యం. నేను మళ్ళా ఘంటాప్రదంగా చెప్పగలుగుతున్నాను, నాకు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మా ఫాదర్ ఇన్ లా లాంటి ఫాదర్ ఇన్ లా రావాలని కోరుకుంటున్నాను, మా వైఫ్ లాంటి వైఫే కావాలని కోరుకుంటున్నాను. ఇంత గొప్ప కల్చర్ బిల్డ్ చేసిన ఈ క్యాథలిక్ సొసైటీ ఏదైతే మా ఫాదర్ ఇన్ లాలో నింపారో అది ఇ- ఇక మిగతా ఎక్కడ ఎత్తుకున్నా కూడా దొరకలేదు, దొరకని కూడా. నా జన్మలో అయితే మాత్రం నేను చాలా అదృష్టవంతుడు. మేబీ మా తల్లిదండ్రులు ఎత్తుకుంటే ఇలాంటి గొప్ప ఫ్యామిలీ దొరికుండేదో కాదో. సో ఇన్ని సంవత్సరాల తర్వాత చిన్న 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 తిట్టుకోటాలు, కొట్టుకోటాలు, అరచుకోటాలు కూడా ఉంటాయి జనరల్గా. ఈ మా పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏ ఒక్క రోజు కూడా ఒక్క మాట ఒక పరిధి దాటి ఆయన మాట్లాడింది లేదు. అలానే మేము కూడా ఆయన్ని ఏదైనా ఒక మాట కూడా అనింది లేదు.